రాష్ట్ర శాఖ పిలుపు మేరకు నేడు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు 66 మోసాలతోటి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజలందరూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎప్పుడు గద్దె దించాలి, ఎప్పుడు గద్దె దించాలని ఎదురు చూస్తుంది. మారింది పాలనే కానీ ప్రజల యొక్క మనోభావాలు ఏమి కూడా మార్పు జరగలేదు. కావున ఇప్పుడు ఒకటే చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఈ 6 నెలల లోపలనే గద్దె దించాలని ప్రజలకు కూడా మేము విన్నవిస్తూ ఉన్నాం. ఈ ఆరు గ్యారంటీల్లో ఒక్క గ్యారంటీ కూడా ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చిన పాపాన లేదు. ఆరు గ్యారంటీల్లో రైతులకు 2 లక్షల రుణమాఫీ అని చెప్పిండ్రు. ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో రైతులకు రుణమాఫీ జరగలేదు. అదేవిధంగా పేద ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు అన్నారు. ఇప్పటి వరకు గతంలో ప్రభుత్వం ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లు కూడా పూర్తి చేయలేదు. ఇందిరమ్మ ఇళ్ళ పేరిట ప్రజలను మోసం చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. అదేవిధంగా పేద ప్రజలకు 200 యూనిట్ల విద్యుత్ ఫ్రీ అన్నారు. ఇప్పటి వరకు కూడా ఎలాంటి విద్యుత్, 200 యూనిట్ల విద్యుత్ కూడా ప్రజలకు ఇవ్వలేకపోతా ఉన్నది. మహాలక్ష్మి పేరిట ఒక తులం బంగారం అని చెప్పారు. ఇప్పటి వరకు కూడా తులం బంగారం లేదు. విద్యార్థులకు, పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ పేరిట గత ప్రభుత్వం మోసం చేసింది, ఈ ప్రభుత్వం కూడా మోసం చేస్తూ ఉన్నది. ఈ విధంగా చెప్పుకుంటా పోతే 66 మోసాలు, 6600 మోసాలు కూడా రాబోయే రోజుల్లో చేసేందుకు ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. ప్రజలందరూ కూడా ఇది గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు గద్దె తీస్తారు. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టి రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేస్తారని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మేము కూడా రాబోయే రోజులలో ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు గ్రామ గ్రామాన కూడా ఈ ర్యాలీలు చేస్తాం, ధర్నాలు చేస్తాం, ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని ఎండగడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారతీయ జనతా పార్టీ జిందాబాద్! భారతీయ జనతా పార్టీ జిందాబాద్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నాయకత్వం! కిషన్ రెడ్డి గారి నాయకత్వం! కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారి నాయకత్వం! భారతీయ జనతా పార్టీ జిందాబాద్! భారతీయ జనతా పార్టీ జిందాబాద్!
బీజేపీ జిందాబాద్! బీజేపీ జిందాబాద్! భారతీయ జనతా పార్టీ జిందాబాద్! భారతీయ జనతా పార్టీ జిందాబాద్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! అమిత్ షా గారి నాయకత్వం! కిషన్ రెడ్డి గారి నాయకత్వం! అరుణతార గారి నాయకత్వం! కేవీఆర్ గారి నాయకత్వం! బీజేపీ!